అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. 500 సంవత్సరాల నాటి సుదీర్ఘమైన మనందరి కల నెరవేరబోతుంది. అయోధ్య నగరంలో 22వ తారీఖున జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం భాగంగా మన మల్కాజ్గిరి సర్కిల్లో 2 రోజులు మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. 21st ఆదివారం, 22nd సోమవారం. ఈ కార్యక్రమం అంతా కూడా మన సేవమార్గ్ ట్రస్ట్ ద్వారా జరగబోతోంది. ఇందులో భాగంగా కార్యక్రమాలు సుందరాకాండ కథాగాన పారాయణము, హనుమాన్ చాలీసా, సాంస్కృతిక కార్యక్రమాలు, అందులో శ్రీరాముని పట్టాభిషేకము, క్లాసికల్ సింగింగు, యోగాభ్యాసము, వీటితో పాటు రామ సంకీర్తనాలు, ఇవన్నీ ఇంకెన్నో కూడా జరగబోతున్నాయి. ఇవన్నిటికీ మనమందరం కలిసి కుటుంబాలతో, మన స్నేహితులతో, అందరితో కలిసి వచ్చి విజయం చేయాలన్నది ప్రార్థన. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.